Hi, hello, welcome to Chiranjeevi education. So ఈ ఛానల్ కొత్తగా స్టార్ట్ చేసినాం. సో ఈ ఈ దీన్ని పాడ్కాస్ట్ అంటారా లేకపోతే వ్లాగింగ్ అంటారా అనేది నాకు పూర్తిగా అవగాహన లేదండి. సో ఎక్కడో ఛానల్లో చూస్తూ సో నేను కూడా నాకు తెలిసిన కొన్ని విషయాలని, ఎడ్యుకేషన్లో నేను నేర్చుకున్న అనుభవాలు, లేకపోతే నేను ప్రత్యక్షంగా ఫేస్ చేసిన కొన్ని సమస్యల నుంచి నేర్చుకున్న విషయాలు కానీ, వీటన్నిటిని సో ఈ ఎడ్యుకేషన్ ఫీల్డ్లో దాదాపుగా ఒక రెండు వేల పదకొండులో నా పీజీ కంప్లీట్ అవ్వడం, రెండు వేల ఎనిమిదిలో గ్రాడ్యుయేషన్, రెండు వేల పదకొండులో పోస్ట్ గ్రాడ్యుయేషన్, అండ్ తర్వాత మళ్ళీ ఎంఏ హిస్టరీ. సో ఈ విధంగా కంటిన్యూగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లోకి ప్రిపరేషన్ రావడం, ప్రిపరేషన్కి రావడం. సో ఈ విధంగా ఒక లాంగ్ ఎక్స్పీరియన్స్లో ఉండి ప్రత్యక్షంగా ఎన్నో సమస్యలను ఫేస్ చేసి, సో ఇట్లాంటి అనుభవాలు ఎడ్యుకేషన్ సంబంధించిన కొన్ని ఇలా ఎందుకు చేయకూడదు, ఇలా చేయొచ్చు కదా అని ఎంతోమంది ఎంతోమందిని చూస్తూ కొన్ని సమస్యలకు కొన్ని మనం సలహాలతోనే ఆ సమస్యలకు సొల్యూషన్ చూపించవచ్చని కొన్ని ప్రత్యక్ష అనుభవాలు కానీ, వీటన్నిటికీ జస్ట్ ఒక గైడెన్స్ ద్వారా కానీ, లేకపోతే గైడెన్స్ అనుకోవచ్చు, లేకపోతే you know share చేసుకోవడం అనుకోవచ్చు, నా యొక్క అనుభవాలను షేర్ చేసుకుంటూ ప్రత్యక్షంగా ఇవ్వాలని చెప్పేసి ఉద్దేశంతో ఈ విధంగా ఇది పాడ్కాస్ట్ అంటారా వ్లాగింగ్ అంటారా నాకైతే తెలియదండి. ఒకవేళ మీకు తెలిస్తే కామెంట్లో షేర్ చేయండి. బట్ పూర్తిగా కంప్లీట్గా అయితే ఈ ఆర్ట్ పైన చిరంజీవి ఎడ్యుకేషన్లోనే భాగంగా మనము టూ ఎడ్యుకేషన్ ఛానల్స్ని క్రియేట్ చేయడం జరిగింది. ఒకటి ఒకటి చిరంజీవి ఎడ్యుకేషన్ ఛానల్ అనేది ఆల్ కాంపిటేటివ్ అదర్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి, లైక్ గ్రూప్స్ స్థాయి, సివిల్స్ స్థాయి నుంచి ఈవెన్ you know మన ఇతర అతర చిన్న చిన్న ఎగ్జామ్స్ వరకు కూడా దానికి సంబంధించిన అన్ని సబ్జెక్ట్స్ సంబంధించిన ఎట్లా ప్రిపరేషన్ చేయాలి, అసలు ఏ ఏ టూ నుంచి జెడ్ వరకు, ఆ తర్వాత దాంట్లో డీటెయిల్గా మనము వెళ్తాము, డీటెయిల్ సబ్జెక్ట్లోకి మనం వెళ్తాము. సో ఒక గైడెన్స్ లాగా ఒక ఏ విధంగా ప్రిపరేషన్ చేయాలి నుంచి ఫ్రెషర్స్ అప్పుడే గ్రాడ్యుయేషన్ పాస్డ్ అవుట్ అయిన ఒక అభ్యర్థి నుంచి You know long experience ఉన్న ఒక అభ్యర్థి వరకు కూడా మనం ఎట్లా ప్రిపరేషన్ చేయాలన్న అంశం పైన డీటెయిల్డ్ అనాలిసిస్, తర్వాత శిక్షణ సలహాలు ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఇంకొక ఛానల్ ఏంటంటే మనకి సహజ ఆర్ట్ ఆన్లైన్ క్లాసెస్ అనేది, అది బ్యాక్ బోన్ అండి. యాక్చువల్లీ అది ఫస్ట్ మనం స్టార్ట్ చేసింది దాని ద్వారానే. కాబట్టి అది యాప్, ఇంతకుముందు మన యాప్ అనేది సహజ ఆర్ట్ ఆన్లైన్ క్లాస్ అనే యాప్ ఉండేది. కానీ దాన్ని పేరు మార్చి చిరంజీవి ఎడ్యుకేషన్ అనే యాప్గా చేంజ్ చేయడం జరిగింది. కాబట్టి ఇంతకుముందు మన పూర్వ విద్యార్థులు కానీ, లేకపోతే ఆల్రెడీ ఎవరైతే నా దగ్గర క్లాసెస్ తీసుకొని ఆల్రెడీ జాబ్లో జాయిన్ అయ్యి వివిధ డిఫరెంట్ గురుకులాల సొసైటీస్లో వర్క్ చేస్తున్న ఉద్యోగార్థులు కానీ ఎవరైతే ఉన్నారో, సో నా రిక్వెస్ట్ ఏంటంటే నా తరపు నుంచి, సో మీ స్టూడెంట్స్కి కానీ, లేకపోతే మీ రిలేటివ్స్కి కానీ, లేకపోతే మీ నైబర్స్ కానీ ఎవరికైనా మన ఈ ఛానల్కి సంబంధించిన, ఈ ఫీల్డ్కి సంబంధించిన గురుకుల ఆర్ట్ క్రాఫ్ట్ మ్యూజిక్ సంబంధించిన అభ్యర్థుల క్లాసెస్ అనేవి ఇప్పుడు చిరంజీవి ఎడ్యుకేషన్ అనే యాప్ ద్వారా మనము మీకు అందుబాటులో ఉంటాయి అన్నమాట. కాబట్టి ప్లే స్టోర్ నుంచి చిరంజీవి ఎడ్యుకేషన్ అనే యాప్ని ఇన్స్టాల్ చేసుకొని దాంట్లో మనకి ఈ ఆర్ట్ క్రాఫ్ట్ మ్యూజిక్ సంబంధించిన కమింగ్ నోటిఫికేషన్ సంబంధించిన క్లాసెస్ అన్నీ కూడా దాంట్లో ఉన్నాయని గమనించగలరు. అంతేకాకుండా అదే యాప్లోనే మనకి కమింగ్ టీఆర్టీ డిఎస్సి కానీ, నెక్స్ట్ గ్రూప్స్ స్థాయి exams, group one, group two, group third లాంటి ఎగ్జామ్స్కి, even staff nurse staff nurse సంబంధించి వైద్య విధాన పరిషత్లో మనకి ఎవ్రీ ఇయర్ ఎవ్రీ ఇయర్ మనకి ఈ స్టాఫ్ నర్స్ సంబంధించి ల్యాబ్ టెక్నీషియన్ సంబంధించిన కోర్సెస్ కూడా మనకి అందులో ఉన్నాయన్నమాట. Okay, so all types of అన్ని ఎడ్యుకేషన్ ఛానల్ సంబంధించిన అన్ని అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్ సంబంధించిన కోర్సెస్ అన్ని, టెస్ట్ సిరీస్ అన్నీ కూడా చాలా తక్కువ ధరలకే నాణ్యమైన క్వాలిటీ మనం చూసింగ్ ఫ్యాక్ట్ the quality ఫ్యాకల్టీని మనం చూస్ చేసుకుని మన యాప్లో పొందుపరచడం జరిగిందనే విషయం గమనించగలరు. సో ఇప్పుడు గురుకుల ఆర్ట్ క్రాఫ్ట్ మ్యూజిక్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది మనకి చిరంజీవి ఎడ్యుకేషన్ అనే యాప్ ద్వారా అందుబాటులో ఉన్నవి. సో ఇంకా చిరంజీవి ఎడ్యుకేషన్ అనే ఛానల్ అనే ఛానల్లో కూడా మనకి జనరల్ స్టడీస్ సంబంధించిన అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్ సంబంధించిన విషయాలన్నీ కూడా మనకు దాంట్లోనే ఉన్నాయి. సో మనకి ఇంకొక ఛానల్ ఏంటంటే సహజ ఆర్ట్ ఆన్లైన్ ఛానల్ అని, సహజ ఆర్ట్ ఆన్లైన్ క్లాసెస్ అని ఒక యూట్యూబ్ ఛానల్ ఎప్పుడు ఇంతకుముందు క్రియేట్ చేసింది ఉంది ఆల్రెడీ. సో దాంట్లోకి మనకి ఆ యూట్యూబ్ ఛానల్లో క్లాసెస్ అన్నీ కూడా మనం దాంట్లో రెగ్యులర్గా అప్లోడ్ చేయడం జరుగుతుంది అనే విషయం మనకు చూడాలి. ఈ గురుకులకు సంబంధించిన ఆర్ట్ క్రాఫ్ట్ మ్యూజిక్, ఓన్లీ ఆర్ట్కి సంబంధించిన అంశాలు, క్రాఫ్ట్కి సంబంధించిన అంశాలు, ఈ మ్యూజిక్ సంబంధించిన అంశాలు మొత్తం మ్యూజిక్ టీచర్స్ ఈ ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో గురుకులకు సంబంధించిన ఆర్ట్ క్రాఫ్ట్ మ్యూజిక్ సంబంధించిన టీచర్స్ సంబంధించిన అన్ని రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మనకి అదే ఛానల్లో ఉంటుందని గమనించగలరు. సో ఈ విధంగా ఈ అంశాన్ని చాలామందికి తెలీదు. సో ఈ మధ్యకాలంలో నాకు కాల్స్ చేయడం, డైరెక్ట్గా మెసేజ్ చేయడం జరుగుతుంది. సార్ మీ యాప్ డౌన్లోడ్ అవ్వడం లేదనే ఇన్ఫర్మేషన్ కూడా నాకు వచ్చిందనమాట. సో కాబట్టి so I'm requesting you all the old students కానీ, లేకపోతే ఇప్పుడు కమింగ్ ఎవరైతే కొత్తగా ఫ్రెష్గా టీటీసీ అయిపోయి హయ్యర్ లోయర్ అయిపోయి చాలామంది నెక్స్ట్ కమింగ్ నోటిఫికేషన్ ప్రిపరేషన్ చేసే సీరియస్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా తెలియజేయగలరని నా మనవి. సో ఈ ఛానల్ నుంచి ఇది పాడ్కాస్ట్ అంటారా వ్లాగింగ్ అంటారా నాకు కూడా తెలియదు. సో ప్రజెంట్ నేను కూడా నేర్చుకునే స్టేజ్లో ఉన్నాను ఈ ఈ టెక్నాలజీని యూజ్ చేసి. కాబట్టి నాకు ముందు ముందు నేను ఇది ఏమ ఏమంటా ఏమంటారు అనే విషయాన్ని పైన మీకు క్లారిఫికేషన్ ఇస్తాను. సో మీకేమైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి. తర్వాత మనకి ఈ విధంగా ఈ ఆర్ట్కు సంబంధించిన అంశాలపైన చాలా కూలంకషంగా, చాలా డీటెయిల్గా, చాలా డీప్ అండ్ డీటెయిల్గా మనం ఎవ్రీ పాయింట్ని కూడా డిస్కషన్ చేయడం జరుగుతుంది. అనే ఓన్లీ ఆర్ట్ అండి. ఈ ఇది SAHAJA ART ONLINE CLASSES అనే యూట్యూబ్ ఛానల్ నుంచి కంప్లీట్గా ఆర్ట్కు సంబంధించిన అవేర్నెస్ని క్రియేట్ చేయడం జరుగుతుంది. సో ఆర్ట్ ఎడ్యుకేషన్ ఏ విధంగా ఉంది, ఆర్ట్ ఎడ్యుకేషన్ ఎందుకు వెనకబడిపోతుంది, అసలు ఆర్ట్ ఎడ్యుకేషన్లో ఉన్న ఆపర్చునిటీస్ ఏంది, జాబ్ కెరియర్ ఏ విధంగా ఏ విధంగా ఉంది అనే విషయం పైన, తర్వాత it's very detail study అండి. It may be movie, it may be literature, it may it may be you know singing, it may be dance, it may be architecture, it may be you know fashion designing, it it may be graphic design, it may be multimedia, it may be V F X, it may be three D, it may be uh, green mat, you know, it may be a digital, it may be A I art, it may be installation art, it may be sculpture, it may be applied art. So ఇట్లా ఆర్ట్లో మనం మాట్లాడుకుంటే చాలా it's a biggest huge subject అనమాట ఆర్ట్ అనేది. మనం సింపుల్గా సి you know ఒక మ్యాథ్స్ సైన్స్ గురించి మనం ఎంత డీటెయిల్గా వెళ్ళి రీసెర్చ్ చేస్తామో మనం ఆర్ట్లో కూడా అంత డీటెయిల్గా వెళ్ళి రీసెర్చ్ చేసే అంత లోతైన బిగ్గెస్ట్ ఓషియన్ ఆర్ట్ అనేది. సో మనం దాని లోతుల్లోకి వెళ్ళి మనం మాట్లాడుకుందాం ఫ్యూచర్లో. సో కాబట్టి please subscribe our channel Sahaja Art Online Classes. ఇక ముందు ఆర్ట్ గురించి మనము మీకు ఎప్పుడు నిరంతరము వీడియోలు చేస్తూ మేము ముందుకు వస్తుంటా. సో మీరు కూడా మరి మమ్మల్ని ఎంకరేజ్ చేయడానికి, ప్రోత్సహించడానికి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye bye. సదా మీ సేవలో మీ చిరంజీవి.